Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ తుపాకీ ఎక్కడ? 9mm pistol, బుల్లెట్లు ఉన్నాయి, తుపాకీ మాయమైంది. ఇంతకీ తుపాకీ ఏమైంది? అది ఓ సబ్ ఇన్స్పెక్టర్ గారి తుపాకీ. ఆ తుపాకీ ఎలా మిస్ అయింది? ప్రయాణంలో జారిపోయిందా, లేక లాడ్జీలో దొంగలు ఎత్తుకెళ్లారా? పోలీస్ స్టేషన్ లాకర్లో ఉన్న తుపాకీ ఎలా మాయమైంది? ఇంతకీ ఆ తుపాకీ ఎక్కడా? సారుగారే అమ్మేసుకున్నారా, లేక ఎక్కడైనా కుదువ పెట్టారా? సార్కు ఇలాంటి పనులు అలవాటే కాబట్టి ఆ డౌట్ కూడా వస్తుంది. ఎస్, హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇప్పుడు సార్ గారి తుపాకీ, ఎస్ఐ గారి తుపాకీ పెద్ద టెన్షన్ లేపుతోంది. ఆ తుపాకీ ఎక్కడుందో, ఆ తుపాకీని ఎలా వెతకాలో, అసలు తుపాకీని దొంగలెత్తుకెళ్లారా లేక సారు గారు అమ్మేశారా? ఇప్పుడు హైదరాబాద్ taskforce పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు, తలలు పట్టుకుంటున్నారు. ఎక్కడ వెతికినా, ఏ కోణంలో దర్యాప్తు చేసినా సారు గారి తుపాకీ మాత్రం దొరకట్లేదు. ఇంతకీ ఆ తుపాకీ ఏమైంది? తుపాకీ దొంగలెత్తుకెళ్లారా? తెలుసు కదా, ఈ మధ్య అంబర్పేట్ సబ్ ఇన్స్పెక్టర్, సస్పెండ్ అయిన సబ్ ఇన్స్పెక్టర్ భానుప్రకాష్ వార్తల్లో నిలుస్తున్నాడు. అవును, ఆయన సస్పెండ్ అయ్యాడు. ఆయన తుపాకీ మిస్ అయింది. ఇంతకీ ఈ సార్ ఎందుకు సస్పెండ్ అయ్యారంటే, ఓ కేసులో ఓ వివాదాన్ని లోక్ అదాలత్తో పరిష్కరించి దానికి సంబంధించిన సొత్తును రికవరీ చేసి వాళ్లకు అప్పజెప్పకుండా తానే అమ్మేసుకున్నాడు, కుదువ పెట్టాడట. అది రికవరీ అయింది, ఈ సారు సస్పెండ్ అయ్యారు. ఇది పాత కథే. ఇప్పుడు సార్ గారి తుపాకీ మిస్ అయిందనేదే కలకలం రేపుతోంది. తనకు ఆంధ్రాలో ఒక ఉద్యోగం వచ్చింది, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో నాకు ఉద్యోగం వచ్చింది, నేను సెలెక్ట్ అయ్యాను, నన్ను రిలీవ్ చేయండి అంటూ అంబర్పేటకు ఆ సార్ వచ్చారు. సరే, ఉన్న వస్తువులన్నీ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి కదా. ఇందులో భాగంగానే తన లాకర్లో గన్ మిస్ అయిందంటూ ఇన్స్పెక్టర్ గారికి si bhanuprakash చెప్పేశాడు. సీసీ కెమెరాల ఫుటేజ్ చూసినా ఎక్కడ ఏ ఆనవాళ్ళు దొరకలేదు. ఆ లాకర్లో వెపన్స్కి సంబంధించిన బుల్లెట్లు మాత్రమే దొరికాయి. 9mm pistol మాత్రం అక్కడ లేదు. దీనిపై భానుప్రకాష్ పొంతనలేని వ్యాఖ్యలు చేస్తున్నాడు, పొంతనలేని సమాధానాలు చెప్తున్నాడు. ఈ కేసు ఈ నోట ఆ నోట పెద్దల స్థాయికి వెళ్ళిపోయింది. పెద్దలకు తెలిసిపోయింది గన్ మిస్ అయిందని. అంతే, దీనిపై పెద్దలు బాగా సీరియస్ అయ్యారు. taskforce రంగంలోకి దిగింది. ఇంతకీ తుపాకీ ఎక్కడంటూ పరిశోధన మొదలెట్టింది. ఈ సార్ గారు మాత్రం విచారణలో రోజుకో కథ చెప్తున్నారు. లాకర్ నుంచే మిస్ అయిందని ఒకసారి, ప్రయాణంలో ఎక్కడో పడేసుకున్నానేమోనని ఇంకోసారి, ఉద్యోగం కోసం ఉద్యోగ అన్వేషణ కోసం ఆంధ్రాకు వెళ్ళినప్పుడు విజయవాడలోని ఒక లాడ్జ్లో దిగానని అక్కడే మిస్ అయిందని ఇంకోసారి. దానికి దీనికి లింక్ లేదు. తుపాకీ మాత్రం కనిపించట్లేదు. taskforce పోలీసులు విజయవాడలో ఆ సార్ దిగిన లాడ్జీని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అక్కడ సీసీ ఫుటేజ్లు కూడా పరిశీలిస్తున్నారు. అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అక్కడ వెతుకుతున్నారు, ఎక్కడ వెతుకుతున్నారు. తుపాకీ మాత్రం దొరకట్లేదు. ఆ తుపాకీ ఎక్కడుందో ఎవరికీ అర్థం కాదు. ఆ సార్ గారికి, ఆ ఎస్ఐ గారికి మాత్రం తెలిసే ఉంటుంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. taskforce పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఎస్ఐ గారు మాత్రం ఎంత అడిగినా ఆయన కథలే చెప్తున్నాడు. అక్కడ పోయిందేమో, ఇక్కడ పోయిందేమో, అక్కడ పడేసుకున్నానేమో, ఇలాంటి కథలతో పోలీసులకు చిర్రెత్తుకొస్తుంది. రేపో మాపో ఆ పోలీసు గారికి తెలిసిన కోణంలోనే దర్యాప్తు సాగే అవకాశం ఉంది. ఆ తుపాకీ ఎలాగైనా కావాలి కదా. ఒకవేళ ఆ తుపాకీ సార్ అమ్మేసుకుంటే, ఆయన betting app లో, బెట్టింగ్ మాయలో ఆయన అనేక అక్రమాలు చేసినట్లు విచారణలో తేలింది. అలా ఈ తుపాకీ కూడా ఎవరికైనా అమ్మేసుంటే, పోని ఎక్కడైనా కుదువపెట్టుంటే, ఆ తుపాకీ సంఘ విద్రోహుల చేతికి చేరితే పరిస్థితి ఏంటి? ఇప్పుడు పోలీసులకు ఇదే టెన్షన్. హైదరాబాద్ పోలీసులు దీనికి సంబంధించి పెద్ద ఎత్తున టెన్షన్ గురవుతున్నారు. ఎలాగైనా ఆ తుపాకీ కావాలని. మరి గుట్టు రట్టవుతుందా? సారుగారి తుపాకీ దొరుకుతుందా? ఏమో, ఆ తుపాకీ దొరుకుతుందో లేదో సస్పెండ్ అయిన ఎస్ఐ భానుప్రకాష్కే తెలియాలి.